అన్న, ఇందాక మీరు ఏమన్నారంటే ఇవన్నీ కేవలం డైవర్షన్ పాలిటిక్స్ అని ఒక మాట అయితే చెప్పారు.
అవును,
నిజంగా ఏదైతే గత వారం రోజుల కింద అయితే రైతు రుణమాఫీ అనే ఒక చర్చ బాగా తెరపైకి వచ్చింది. ఆల్మోస్ట్ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, రాస్తారోకులు కూడా జరిగాయి. అయితే రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయలేరు, 2 లక్షలకు పైగా ఉన్న వాళ్ళ, 2 లక్షల లోపల ఉన్న వాళ్ళ చేస్తామని చెప్పి అది కూడా చేయలేరు కదా, దీన్ని ఎలా చూడొచ్చు?
రైతుకు సాయం చేసేటప్పుడు నిబంధనలు అనేటివి అనవసరము. నిబంధనలు పెట్టాల్సిన అవసరం లేదు. ఆయనకు వైట్ రేషన్ కార్డు లేదని చెప్పి, లేకపోతే ఆయన ఇన్కమ్ ట్యాక్స్ కడుతుండని చెప్పి, ఆయన ప్రభుత్వ ఉద్యోగి అని చెప్పి అట్లా ఉండద్దు. ఒక రైతును ప్రోత్సహించాలంటే అన్నిటికీ అతీతంగా అతనికి నువ్వు రుణమాఫీ చేయాల్సిందే. నువ్వు చేస్తానన్నావు ఎలక్షన్స్ అసెంబ్లీ ముందు నువ్వు చెప్పలేదు కదా, అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఈ మాట చెప్పుంటే బాగుండేది. అప్పుడు నీకు ఓట్లు వేసేవాళ్ళు వేయకపోయే వాళ్ళు తెలిసేది. నువ్వు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయి నువ్వు గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత నీకు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే చేస్తా, లేకపోతే 5 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకే చేస్తా, ప్రభుత్వ ఉద్యోగి చేయను, ఇన్ని నిబంధనలు పెట్టడం అనేది సమంజసం కాదు. రైతులకు ఎంత సాయం చేసినా కూడా అది నష్టం లేనటువంటిది. రైతుకు ఇప్పటివరకు రైతు భరోసానే లేదు. ఇంకా నువ్వు కౌలు రైతులకు ఇస్తానన్నాడు ఈయనే రైతు భరోసా. అసలు కౌలు రైతులు నువ్వు గుర్తించనే లేదు కదా, ఎట్లా గుర్తిస్తావో నీ దగ్గర ప్లానే లేదు. కౌలు రైతుల ప్రస్తావన మేమే తీసుకొచ్చినాం. వాళ్ళకు రైతు డిక్లరేషన్ అప్పుడు కౌలు రైతుల గురించి చెప్పినాము, అసైన్డ్ భూమి గురించి చెప్పినాము. అసైన్డ్ భూమికి 15 లక్షల మంది చేతుల్లో 24 లక్షల ప్రభుత్వ భూమి ఉన్నది, వాళ్ళకు అమ్ముకునే హక్కులు ఇస్తామని చెప్పమని చెప్పినాము. కౌలు రైతులకు అన్యాయం జరుగుతుంది, పంటలు పండకపోతే కౌలు రైతే నష్టపోతుండు, అసలు రైతుకు రైతు బంధు వస్తుంది, కౌలు వస్తుంది. కాబట్టి కష్టపడి ఆడ పొలం దున్ని పంట పండించేటటువంటి కౌలు రైతును గుర్తించాల్సిన విషయం ఉందని చెప్పి చెప్పడం వల్ల వీళ్ళు కౌలు రైతుకు కూడా మేము రైతు భరోసా ఇస్తామన్నారు. కానీ అలాంటి ఆలోచనని ఈ ప్రభుత్వానికి ఇంకా రాలేదు. ఆ కౌలు రైతులను వీళ్ళు గుర్తించలేదు. ఎట్లా గుర్తిస్తారో వీళ్ళకి తెలియదు. మాలాంటి వాళ్ళని అడగండి, మేము చెప్తాం ఎట్లా గుర్తించాలను.
ఏంటి ప్రభుత్వానికి ఏం సలహా ఇస్తారు మరి రైతుల పైన?
ఖచ్చితంగా రైతులకు మీరు చేస్తానని చేయండి, రైతు రుణమాఫీ చేయండి, రైతు భరోసా ఇవ్వండి, కౌలు రైతును గుర్తించండి, కౌలు రైతుకు కూడా రైతు భరోసా ఇవ్వండి, మద్దతు ధర ఇవ్వండి. ఇవన్నీ ఖచ్చితంగా మీరు చేయాలి. ఇవే కాకుండా మీరు రైతులకు విత్తనాలు కానీ లేకపోతే ఎరువులు కానీ ఉచితంగా ఇవ్వండి. అప్పుడు ఏంటంటే రైతుని మనం ప్రోత్సహించినట్టు అవుతుంది. రైతే రాజు అని పెద్ద గొప్ప నినాదాలు ఉంటాయి, కానీ రైతు ఎక్కడ రాజు ఉన్నాడు? వాడికి ఇంట్లో ఏదైనా రోగం వస్తే ఇవాళ లక్షల లక్షలు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అంటే ఉన్న పొలాన్ని అమ్ముకోవాలి, లేకపోతే వాళ్ళ పిల్లల్ని చదివించాలంటే కూడా ఇవాళ లక్షల లక్షలు అవుతుంది. అంటే అక్కడ కూడా పొలం అమ్ముకోవాలి, లేకపోతే పిల్లల పెళ్ళిళ్ళకు కూడా పొలం అమ్ముకుంటాడు. కానీ ఏ రైతు కూడా ఈ రాష్ట్రంలో పంట పండించినటువంటి భూమిలో వచ్చినటువంటి లాభంతో ఇంకో ఎకరం కొన్న దాఖలు లేవు. ఈ యొక్క రాష్ట్రంలో ప్రతి సంవత్సరము పంట భూములన్నీ రాజకీయ నాయకుల చేతుల్లోకి, పారిశ్రామికవేత్తల చేతుల్లోకి వెళ్తున్నాయి.